హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ సమస్యలు, ఐఆర్, పీఆర్సీలపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అండి. పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ఉపాధ్యాయ సమస్యలు త్వరలో పరిష్కారం అండి. మాజీ ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ విశ్వాసం. సో మాజీ ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ పేర్కొన్నట్లుగా గత ప్రభుత్వం విధానాలతో అస్తవ్యస్తమైన విద్యా వ్యవస్థను ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వం గాడిలో పెట్టేందుకు పటిష్ట చర్యలు తీసుకుంటోంది. మంగళగిరిలోని తేజ కార్యాలయంలో ఆదివారం నిర్వహించినటువంటి నోబెల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఉపాధ్యాయుల సమస్యలపై విస్తృత చర్చలు జరిగాయి. సో చర్చించిన కీలక అంశాలు: ఉపాధ్యాయుల సెలవులు, గతంలో అనుమతించబడిన సెలవులపై జాప్యం సమస్యను ప్రస్తావించారు. సో ప్రభుత్వం త్వరలో ఈ సమస్యకు పరిష్కారం అందించేందుకు చర్యలు చేపడుతుందని చెప్పారు. ఇంకా ఐఆర్ అండి, ఉద్యోగ మరియు ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్నటువంటి ఐఆర్ జారీలో జాప్యం సమస్యలను ప్రభుత్వం త్వరలోనే పరిష్కరించనుందని వివరించారు. పీఆర్సీ 12వ పే రివిజన్ కమిషన్పై ఈ విధంగా ఉపాధ్యాయులు ఆంక్షలను అయితే తీర్చుకునే ప్రయత్నం అయితే కొనసాగుతుందని పేర్కొన్నారు. ఇక ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు: ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరించేందుకు ఇప్పటివరకు సమగ్ర ప్రణాళిక రూపొందించబడింది. ముఖ్యంగా పీఆర్సీ అనుమతులు, జీతాలు, సెలవుల సవరణలు వంటి అంశాలపై ప్రభుత్వం చర్యలు వేగవంతం చేస్తోంది. ప్రభుత్వంలోనే సమస్యల పరిష్కారంపై వివరణాత్మక ప్రకటన వెలువడే అవకాశము ఉంది. సో సమావేశంలో పాల్గొన్న ముఖ్య నేతలు: ఈ సమావేశానికి నోబెల్ టీచర్స్ అసోసియేషన్కు చెందిన ప్రముఖ నాయకులు అయినటువంటి సుభాష్ చంద్ర, బి హైమరావు, ఎస్ వెంకట్రావు తదితరులు హాజరయ్యారు. వారు ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి తమ పూర్తి మద్దతు ప్రకటించారు. ప్రభుత్వంతో నేరుగా చర్చలు నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. మీడియా ప్రకటనలో హైలైట్స్: ఉద్యోగుల ఐఆర్ మరియు పీఆర్సీ వంటి ప్రధాన అంశాలపై ప్రభుత్వం దృష్టి సారించిందని రామకృష్ణ తెలిపారు. ఉపాధ్యాయుల సమస్యలపై ప్రభుత్వం త్వరిత చర్యలు చేపడుతుంది. అందుకు సంబంధించి త్వరలోనే తాజా నిర్ణయాలు కూడా వెలువడతాయని ఆయన చెప్పారు. విద్యా వ్యవస్థ పునర్నిర్మాణంపై విశ్వాసం. రామకృష్ణ గారి అభిప్రాయంలో గత ప్రభుత్వ విధానాలు విద్యా వ్యవస్థకు ప్రతికూలమైన ప్రభావాన్ని చూపాయి. అయితే ప్రస్తుత ప్రభుత్వం విద్యారంగంలో సూక్ష్మ మార్పులతో దీర్ఘకాలిక అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుందని చెప్పారు.
ఉపాధ్యాయ ఆశలు. ఈ సమావేశంలో ఉపాధ్యాయులు తగిన భరోసా ఇచ్చిందండి. సో IR, PRC సెలవు వంటి సమస్యల పరిష్కారం దిశగా ఉన్నాయని తెలిసి ఉపాధ్యాయ సంఘాలు సంతోషం వ్యక్తం చేశాయి. విద్యా వ్యవస్థను గాడిలో పెట్టడమే మా ముఖ్య ఉద్దేశమని రామకృష్ణ గారు స్పష్టం చేశారు. తరువాతి దశలు. నెక్స్ట్ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు ప్రకటించే తేదీకి వేచి చూడాల్సి అయితే ఉంటుందండి. సో ఉపాధ్యాయుల సంఘాల నేతలు ఈ సమావేశానికి సంబంధించి సిఫార్సులను ప్రభుత్వం ముందు ఉంచనున్నారు. ఉపాధ్యాయ సంఘాలకు ఇది పునరుత్తేజాన్ని ఇచ్చిన కీలక సమావేశంగా అయితే నిలిచింది.